చైనాను వణికిస్తున్న కొత్త వైరస్ భారత్కు భయం లేదంటున్న వైద్య నిపుణులు. ముఖ్యంగా చలిలో చిన్నపిల్లలనైతే ఎట్టి పరిస్థితుల్లో బయటికి తీసుకుపోవద్దని చెప్పేసి వైద్య నిపుణులు చెప్తున్నారు. పబ్లిక్ రద్దీలో షేక్ హ్యాండ్స్ మానేయాలంటున్నారు. జలుబు దగ్గు ఉన్న వాళ్ళకి దూరం ఉండి తుమ్మినా దగ్గినా కర్చీఫ్ వాడాలి, ఇతరులకు ఇబ్బంది కలగకుండా చూసుకోవాలని చెప్పేసి వైద్య నిపుణులు అంటున్నారు. భారత్కైతే ఎటువంటి ప్రమాదం లేదు అని చెప్పేసి అంటున్నారు. అప్పుడు కరోనా మహమ్మారి చైనా నుంచే ప్రారంభమైంది. మరీ చైనానైతే ముఖ్యంగా భయాందోళన వణికిస్తున్న ఆ వైరస్, కొత్త వైరస్కు భారత్కైతే ఎటువంటి ప్రమాదం లేదని చెప్పేసి వైద్య నిపుణులు చెప్తున్నారు. అయినా ముందు జాగ్రత్తగా ప్రజలు ఈ చిట్కాలు పాటిస్తే మనకే మంచిదని చెప్పేసి అంటున్న వైద్య నిపుణులు.
చైనాను వణికిస్తున్న కొత్త వైరస్పై తెలంగాణ సర్కార్ ప్రకటన. చైనాను వణికిస్తున్న హ్యూమన్ మెటాన్యూమో వైరస్ గురించి తెలంగాణ సర్కార్ ఒక ప్రకటన విడుదల చేసింది. చైనాలో నమోదవుతున్న మెటాన్యూమో వైరస్ కేసులు తెలంగాణలో లేనందున రాష్ట్ర ప్రజలు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని ప్రభుత్వం ప్రకటించింది. Telangana public health director doctor B Ravinder Naik పేరుతో ఈ ప్రకటన విడుదలైంది. తెలంగాణలో నమోదయ్యే శ్వాసకోశ సంబంధిత వ్యాధులకు సంబంధించిన ఇన్ఫెక్షన్ని విశ్లేషించిన తర్వాతే ఈ విషయాన్ని వెల్లడిస్తున్నట్లు తెలంగాణ పబ్లిక్ హెల్త్ డైరెక్టర్ తెలిపారు. 2023 డిసెంబర్ డేటాతో పోలిస్తే ఈ ఏడాదిలో కొత్తగా అలాంటి కేసులు పెరిగిన దాఖలాలు కూడా ఏవీ లేవని తేల్చి చెప్పారు. చైనాలో ఇటీవల హ్యూమన్ మెటాన్యూమో వైరస్ కేసుల సంఖ్య పెరుగుతుంది. దీంతో యావత్ ప్రపంచం, ముఖ్యంగా చైనా పొరుగు దేశాల్లో అలర్ట్ అయ్యాయి. గతంలో కరోనా వైరస్ కేసులు కూడా చైనా నుండే మొదలయ్యాయి. అప్పట్లోనూ చైనా ఆ విషయాన్ని కొట్టిపారేసిన కరోనా వైరస్ ప్రపంచాన్ని భయపెడుతున్నంత పెద్ద సమస్య కాదన్నట్లు చైనా స్పందించింది. కానీ తర్వాత కరోనా వైరస్ మహమ్మారి ప్రపంచవ్యాప్తంగా ఎన్ని ప్రాణాలు, ఎంతమందిని బలిగొన్నదో అందరికీ తెలిసిందే. దీంతో ఈసారి కూడా చైనాలో నమోదవుతున్న హ్యూమన్ మెటాన్యూమో వైరస్ కేసులు చైనాతో పాటు మిగతా దేశాలను కూడా ఆందోళనకు గురిచేస్తున్నాయి. ఇదే విషయం జనవరి 3న భారత ప్రభుత్వం స్పందించింది. హ్యూమన్ మెటాన్యూమో వైరస్ అనేది శీతాకాలంలో వచ్చే అన్ని శ్వాసకోశ సంబంధిత ఇన్ఫెక్షన్ లాంటిదేనని భారత్ అభిప్రాయపడ్డది. ఈ కొత్త వైరస్పై కేంద్ర ప్రకటన అనుసరిస్తూ ఇవాళ తెలంగాణ సర్కార్ కూడా మీడియాకు ప్రెస్ రిలీజ్ విడుదల చేసింది. ఈ కొత్త వైరస్ విషయంలో ఎప్పటికప్పుడు తెలంగాణ వైద్య ఆరోగ్య శాఖ కేంద్రంతో సమన్వయం చేసుకుంటున్నట్లు public health director doctor Ravinder Naik తెలిపారు. హ్యూమన్ మెటాన్యూమో వైరస్ బారిన పడకుండా ఉండేందుకు తీసుకోవాల్సిన జాగ్రత్తలు కూడా వివరించింది. తీసుకోవాల్సిన జాగ్రత్తలు: దగ్గినప్పుడు, తుమ్మినప్పుడు మీ నోరు, ముక్కును హ్యాండ్ కర్చీఫ్ లేదా టిష్యూ పేపర్తో కవర్ చేసుకోండి. తరచుగా మీ చేతులను సబ్బుతో కడుక్కోవడం లేదా శానిటైజర్తో శుభ్రం చేసుకునే అలవాటు పాటించండి. రద్దీగా ఉండే ప్రదేశాలకు వెళ్ళకండి.
జలుబు లాంటి ఫ్లూ సమస్యలతో బాధపడే వారి నుండి డిస్టెన్స్ మెయింటైన్ చేయండి. మీరు నీరు సమృద్ధిగా తాగండి. మంచి పౌష్టికాహారం తినండి. బయట గాలి వచ్చేలా చక్కటి వెంటిలేషన్ ఉండేలా చూసుకోండి. ఒంట్లో సుస్థిగా ఉన్నట్లయితే బయట తిరగడం మానేయాలి. అలాగే ఇతరులకు దూరంగా ఉండాలి. కంటి నిండా నిద్ర, ముఖ్యంగా కంటి నిండా నిద్ర ఉండేలా చూసుకోవాలి. చేయకూడని పనులు: షేక్ హ్యాండ్ ఎట్టి పరిస్థితుల్లోనూ ఇవ్వకూడదు. షేక్ హ్యాండ్ మానేయాలి. వాడిన డిష్ పేపర్స్, కర్చీఫ్స్ లాగే మళ్ళీ వాడకూడదు. ఫ్లూతో బాధపడుతున్న వారికి కొంత డిస్టెన్స్ ఉండేలా చూసుకోండి. తరచుగా నోరు, ముక్కు, కళ్ళలో తాకకూడదు. బహిరంగ ప్రదేశాల్లో ఉమ్మి వేయరాదు. డాక్టర్ సలహాలు పాటించకుండా సొంతగా మందులు వాడొద్దు. ఇవి ఈ సూచనలు పాటించండి.